బులెటిన్లో Breaking News చూస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. BF3లో అగ్ని ప్రమాదం సంభవించినట్టుగా మనకు Breaking News అందుతోంది. ఇప్పటికే అక్కడికి అగ్నిమాపక సిబ్బంది చేరుకొని ఫైర్ ని అదుపు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. సో మనం 10TV visuals లో కూడా చూడొచ్చు. విశాఖ స్టీల్ ప్లాంట్ లో అగ్ని ప్రమాదం జరిగింది. BF3లో మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారాన్ని అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రస్తుతమైతే మంటలు అదుపులోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ లో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అడిగి తెలుసుకుందాం. జార్జ్, ఈ అగ్ని ప్రమాదానికి గల కారణం ఏంటి?
సంబంధించి గత కొద్ది రోజుల క్రితం నుంచి ఈ BF3 plant ఏదైతే ఉందో బ్లాస్ట్ ఫర్నేస్ ప్లాంట్ మూసివేయడం జరిగింది. అయితే కొద్ది రోజుల క్రితమే దాన్ని మరలా పునరుద్ధరించారు. దానికి సంబంధించి మరమ్మతులన్నీ కూడా చేసిన తర్వాత ఉత్పత్తిని అనేది చేపడుతూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఈ రోజు దాదాపుగా 6:30 ఆ ప్రాంతంలో ఏదైతే ఈ స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఈ స్టీల్ మెటీరియల్ తయారు చేసే క్రమంలో ఒక ద్రవం ఏదైతే ఉంటుందో ఆ ద్రవం అనేది బెల్ట్ రూపంలో వెళుతూ ఉంటుంది. ఆ వెళుతూ ఉన్న క్రమంలో స్లాబ్ దగ్గర ఉన్న క్యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్యాప్స్ లీక్ అయ్యి ఒక్కసారిగా వాటర్ ఆ ద్రవం మీద పడడంతో ఒక్కసారిగా మంటలు అనేవి ఎగిసిపడినాయి. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, స్టీల్ ప్లాంట్లో ఉన్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. వెంటనే మంటలను అదుపు చేశారు. దాదాపుగా అరగంట పాటు ఆ మంటలన్నింటిని కూడా అదుపులోకి తీసుకురావడం జరిగింది. అయితే ఈ వాటర్ ఒక్కసారిగా ద్రవం మీద పడడంతో మంటలంతా కూడా భారీగా ఎగసిపడి ఒక్కసారిగా అందరూ భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఈ BF3లో యూనిట్లో అనేక మంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమైందనే ఆందోళన అయితే గురైన పరిస్థితి కనిపించింది. అయితే ఒక్కసారిగా అక్కడనే మంటలు ఎగసిపడుతూ ఉండడం అవంతా కూడా బయటికి బహిర్గతంగా కనబడుతూ ఉన్న నేపథ్యంలో అందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే చాలా భారీ ఎత్తున అయితే ఒక్కసారిగా మంటలు అనేవి ఎగసిపడినాయి. వెంటనే హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని ఆ మంటలను అయితే అదుపు చేశారు. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే అక్కడ ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. కొద్దిపాటి ఆస్తి నష్టం జరిగినట్టు ఇప్పటికే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చెప్పడం జరిగింది. అంతేకాకుండా కార్మిక సంఘాలు కూడా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, కేవలం ఇది చాలా కొద్దిపాటి చిన్నపాటి ప్రమాదమే కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదని చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ భారీ అగ్ని ప్రమాదం అయితే తప్పిందనే, త్రుటిలో తప్పిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ స్లాబ్ వెళ్తూ ఉన్న క్రమంలో ఏదైతే ఈ ఉక్కు ద్రవం వెళ్తున్న క్రమంలో ఆ స్లాబ్ లీక్ అయ్యి ఆ వాటర్ ఒక్కసారిగా పట్టడంతోనే ఇంత భారీ ఎత్తున ఎగిసిపడినవి. అంతేకాకుండా అక్కడ చేసే అంటే ఇటీవల ఈ BF3 యూనిట్ను ప్రారంభించారు కాబట్టి మరలా వీటిలన్నింటిని కూడా సరిగ్గా ఉందా, సిస్టమ్ అంతా కూడా సరిగ్గా ఉందా లేదా అనేది పునరుద్ధరణ చేసిన తర్వాతే మరలా ఆ ఉత్పత్తిని ప్రారంభిస్తామంటూ కూడా స్టీల్ ప్లాంట్ చెప్తూ ఉంది. మొత్తం మీద ఏదేమైనప్పటికీ స్టీల్ ప్లాంట్లో ఈ జరిగిన ఈ ప్రమాదంతో అందరూ కూడా ఉలిక్కిపడ్డారు. మనం విజువల్లో కూడా చూసుకున్నట్లయితే కనుక భారీ ఎత్తున అయితే మంటలు అనేవి ఎగసిపడిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున ఒక్కసారిగా ఆ ద్రవం మీద వాటర్ పడడంతో ఎందుకంటే భారీ ఎత్తున ఎగసిపడినాయి. అంటే ఈ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేసే క్రమంలో ఈ BF3లో ఏదైతే ఉత్పత్తి ద్రవం అనేది వెళ్తూ ఉంటుంది, దానికి సంబంధించి వేస్ట్ మెటీరియల్ అలాగే ఈ ద్రవం అనేది రెండు వైపులు కూడా సపరేట్ సపరేట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ వేస్ట్ మెటీరియల్ మీద ఒక్కసారిగా ఈ వాటర్ పడడంతో భారీ ఎత్తున అయితే మంటలు ఎగసిపడినాయి.
Okay,
వెంటనే సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. కొద్దిపాటి ఆస్తి నష్టంతోనే అంతా కూడా సవ్యంగా ముగిసిందని స్టీల్ ప్లాంట్ చెప్తూ ఉంది.
right George.